హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల మగువ-మాంగల్యం, జొన్నలగడ్డ లలితాదేవి రచించారు. ఇది యువ మాసం పత్రికలో వచ్చిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? వాకిట్లో బండాగిన శబ్దం విని బిలబిలమంటూ నలుగురు మనుషులు గబగబా బయటకొచ్చి బండిలోంచి దిగుతున్న వ్యక్తులను చూసి విప్పారిన ముఖాలతో రండి రండి అంటూ లోపలికి ఆహ్వానించారు. ఆహ్వానం అందుకున్న ఆ నలుగురు ప్రసన్న వదనాలతో వారిని అనుసరించి లోపలికొచ్చారు. ఆ రోజు రామయ్య రెండో కూతురు సత్యవతిని చూడ్డానికి పెళ్లివారొచ్చారు. మధ్యగదిలో ముందే చేపలు పరిచి సిద్ధం చేసి ఉంచారు కనుక దానిమీద ఆసీనులయ్యారంతా. ఆ గది ఒక మోస్తరు గది. గోడమీద సినిమా తారల క్యాలెండర్లు రెండు, గాంధీగారి పటం, ఒక పక్కగా మేజా బల్ల, దానిపైన పెళ్లివారి కోసం తెల్లగా ఉతికివేసిన టేబుల్ క్లాతు. వీటి పరిశీలనలో పడ్డాడు పెళ్లికొడుకు. పెద్దవాళ్లు మాట్లాడుకుంటూ ఉండడంతో 10 నిమిషాలు ఆ కబురు ఈ కబురు చెప్పి లోపలికి వెళ్లి 4 పెద్ద ఇత్తడి గ్లాసుల నిండా కాఫీ తీసుకొచ్చాడు రామయ్య. కాఫీలు తాగుతూనే ఆ అమ్మాయిని పిలిపించండి అన్నాడు కాబోయే వియ్యంకుడు కామయ్య. చిత్తం అంటూ పైకండువా సవరించుకుంటూ పరిగెత్తినట్లే లోపలికి వెళ్ళాడు రామయ్య. 10 నిమిషాల్లో సత్యవతిని తీసుకొచ్చింది రామయ్య పెద్ద కూతురు కనకదుర్గ. సత్యవతి తల వంచుకుని చాప మీద కూర్చుంది. నీ పేరేంటమ్మా అని అడిగింది కాబోయే అత్తగారు సూరమ్మ. సత్యవతి. వంటాది వచ్చా? ఇది తోటి కోడలు జయలక్ష్మి ప్రశ్న. ఆ, వంట మాత్రం బాగా చేస్తుంది, పిండి వంటలింకా చేతకావు, ఇంకా చిన్నపిల్లే కదండి అంటూ దీర్ఘం తీసింది కనకమ్మ కూతుర్ని సమర్థిస్తూ. ఏం చదువుకున్నావు తల్లి? ఇది కాబోయే మామగారి పలకరింపు. 10th class pass అయ్యాను. సత్యవతి సమాధానానికి ఉలిక్కి పడ్డాడు వరుడు చక్రపాణి. అతను పాసైంది థర్డ్ ఫారం మట్టుకే. పరీక్షగా ఆమెనే తిలకించసాగాడు చక్రపాణి. చామన ఛాయ, పర్వాలేదు అనిపించే కను ముక్కు తీరు, జడ వదులుగా అల్లుకుని ఒక పక్కగా పెట్టిన ఎర్ర గులాబీ పువ్వు, జడగంటలు, అంతా పాత కొత్తల కలయికలా ఉందామె. ఆ 16-17 ఏళ్ల పిల్లని పరిశీలించడం మూసాక దిక్కులు చూడడం ప్రారంభించాడు చక్రపాణి. అమ్మాయిని పాట పాడించబోయారంతా కలిసి. నాకు పాటలు రావు అని ఖచ్చితంగా జవాబిచ్చింది సత్యవతి. దాంతో ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయి ఇంకేం అడిగేందుకు కనపడక లోపలికి పంపించేశారు సత్యవతిని. రెండేసి మినపసున్నుండ్లు, కాస్త కారపూస 4 ప్లేట్లలో సర్ది వచ్చిన పెద్దలందరికీ అందించింది కనకదుర్గ. అవి తిని రెండోసారి కాఫీ తాగి ఏ సంగతి 4 రోజుల్లో కబురు చేస్తామంటూ లేచారు. వెళుతున్న వాళ్ళని కిటికీలోంచి చూసింది సత్యవతి.
తన బావగారడిగే ప్రశ్నలకి ఏవో జవాబులిస్తూ గుమ్మం బయటే కనిపించాడు చక్రపాణి. నల్లగా కండలు తిరిగి పొడవు లావు సరిపడా ఉన్న శరీరం, మామిడంచు నేత పంచ మల్లు చొక్కా ధరించి ఉన్న అతన్ని చూసేసరికి అబ్బా మరీ మోటుగా ఉన్నాడు అనుకుంది సత్యవతి అసంతృప్తిగా. పెళ్లివారిని సాగనంపి లోపలికొచ్చిన రామయ్య పెళ్లికొడుకు ఇల్లు, అతనికున్న పొలం, వ్యవసాయం పట్ల అతనికున్న ఆసక్తి, తెలిసిన మెళకువలు, సమర్థత భార్యకు కూతురికి మైమరిచి చెబుతూ ఉంటే పక్క గదిలోంచి వింటున్న సత్యవతి ఆ ఎన్నుంటాయేం మనిషిలో నాజుకుతనం లేకపోయాక అనుకుంది. పైగా థర్డ్ ఫారం గ్రాడ్యుయేటు, తనకన్నా తక్కువే చదివాడు అనుకుంది కాస్త అసహనంగా. అది పల్లెటూరు. ఆ పల్లెల్లోనే పుట్టి పెరిగిన రామయ్య ఆ వాతావరణాలకి ఆ మనస్తత్వాలకి అలవాటు పడిపోయాడు. పెద్ద కూతురికి ఆ పల్లెటూరి సంబంధమే తెచ్చి చేశాడు. రెండో కూతురికి పల్లెటూరి సంబంధమే స్థిరపరచాలి అనుకున్నాడు గాని కూతురు పెళ్లికి ఆమె ఇష్టాయిష్టాలు, వరుడు నచ్చింది లేంది అడిగి తెలుసుకోవాలని అతనికి తోచలేదు, తోచదు కూడా. మగపెళ్లివారికి నచ్చితే చాలు, వారి వాక్కు బ్రహ్మవాక్కుగా భావించి తాము తలవంచాలి అనుకునే తత్వం కలవాడు కనుక చక్రపాణి పెళ్లికిష్టపడ్డాడు అని తెలియగానే ఎగిరి గంతులేసి ముహూర్తాలు పెట్టించాడు. పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. పసుపు కొట్టించడం, అప్పడాలు, వడియాలు, కారాలు కొట్టించి మినపసున్ని విసిరించి అరిసెలు, జంతికలు అన్నీ చేయించేసరికి లగ్నం రోజు దగ్గరకొచ్చింది. రామయ్య కొడుకులు ముగ్గురు ఆడపిల్లల కంటే చిన్నవారవడం వల్ల పెద్దలుడు గోవిందమే అన్నింటికీ కొడుకులా ఆదుకున్నాడు. తాటాకులు కొట్టి తెచ్చి రామయ్య గోవిందలే స్వయంగా పందిరి వేశారు. పెళ్లి కూతురిని చేస్తుంటే సత్యవతి మనసులో తీరని వెలితి పట్టుకుంది. పల్లెటూరులో పశువుల మధ్య పొలాల్లో పడి మట్టి కొట్టుకుంటూ తిరిగే భర్త కాదు ఆమెకు కావాల్సింది. టెర్లిన్ ప్యాంటు, బుషు షర్టు ధరించి క్రాఫు చెరిగిపోకుండా నీటుగా ఉంటూ ఆఫీసులో పనిచేసుకొచ్చే అందమైన యువకుడు భర్తగా కళ్ళలో నిలుపుకుంది. అలాంటి వ్యక్తి కావాలని ఆశపడింది. ఆమె ఆశ తలకిందులు చేస్తూ పల్లెటూరి బయతే మొగుడవబోతున్నాడు. కానీ అది చెప్పడానికి ధైర్యం చాలక తల వంచింది చివరికి. పెళ్లి బాగానే జరిగి 3 నిద్రలకి అత్తగారింటికి వెళ్ళింది సత్యవతి. విశాలమైన ఇంటి వీధివైపు ఆవరణలో రకరకాల ముద్దబంతి పూలు, పచ్చని చామంతులు, బంగాళా బంతిపూలు తలలుపుతూ స్వాగతం పలికాయి నూతన వధువుకు. ఒక పక్క కనకాంబరం, సన్నజాజి పూలు, మరో పక్క గులాబీలు. ఒక్క ఎండుటాకైనా లేక, ఏ చెత్తాచెదారమూ లేక ఎంతో శ్రద్ధగా చూసుకుంటున్నారు అనడానికి నిదర్శనంగా పరిశుభ్రంగా ఉన్నాయి. గుమ్మంలోకి కాలు పెట్టగానే అత్తగారు సూరమ్మ దిష్టి తీసి హారతి పట్టింది. కుడికాలు ముందు పెట్టి మెల్లగా లోపలికి రమ్మా అంది ఆప్యాయంగా. అలాగే కుడికాలు ముందు మోపి లోపలికి అడుగు పెడుతూనే పరిశీలనగా చూసింది. అది పెద్ద మండువా ఇల్లు, విశాలమైన గదులు, శుభ్రమైన గాలి వెలుతురు వస్తూ కొత్తగా కొట్టిన సున్నపు ఘాటుతో ఎంతో చక్కగా ఉంది.
పెరటివైపు బావి దగ్గర అరటి చెట్లు, తోటకూర, గోంగూర లాంటి ఆకుకూరలు, పైకి పాకించిన సొరతీగలు, పందిరికి అల్లుకుంటున్న చిక్కుడు పాదులు, వంగ, బెండమడులు, ఒక పక్కగా జామ చెట్లు ఎంతో పొందిగ్గా ఉన్నాయి. విశాలమైన ఆ పెరడులోనే ఒక పక్క పశువుల శాలుంది. 2 గేదెలు, ఒక ఆవు. అన్నీ బాగానే ఉన్నా సత్యవతికి మాత్రం ఏమంత గొప్ప అనిపించలేదు. తమకి ఇల్లుంది, కాకపోతే దీనికంటే కాస్త చిన్నది. ఏవో పాదులు తమ దొడ్లోనూ ఉన్నాయి. ఈ గేదెలు ఆవులు లేవు. ఎందుకొచ్చిన సంతిది? పేడ గడ్డి. వాన కురిసిందంటే చితచితలాడుతూ పాడు రోతగా ఉంటుందే గాని శుచా శుభ్రమా అనుకుంది మనసులోనే. భర్తకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నాడు బావగారు చలపతి. తోటికోడలు విజయలక్ష్మికి 2 పిల్లలు కూడా. తన భర్త అక్కగారు రామలక్ష్మి. ఆమె భర్తని చూస్తేనే భయం వేసింది. అంతకంటే ఘనుడు అన్నట్లు తన భర్త కంటే మరీ మోటుగా ఉన్నాడు భూపతి. అతనితో కాపురం ఎలా చేయగలుగుతోందా అని ఆశ్చర్యపడింది లోలోన సత్యవతి. ఆ సాయంత్రం బంతులాట్లో తనకి వచ్చిన వరుస పాటలన్నీ పాడింది రామలక్ష్మి మరదలిపైన. వారి పరిహాసాలు అవి చూసి అడవి మేళం అనుకుంది సత్యవతి. ఆఖరి కొడుకు అవడం చేత ఆ పైనింకా పిల్లలు లేరు గనుక కామయ్య చిన్న కొడుకు పెళ్లిలో సమారాధనలు, సత్యనారాయణ వ్రతాలు, భోజనాలు అన్నీ అట్టహాసంగానే జరిపించాడు. అక్కడ 3 నిద్రలయ్యాక భర్తతో పుట్టింటికొచ్చింది సత్యవతి. ఆ రోజే శోభన ముహూర్తం కూడా నిర్ణయించారు. సత్యవతి అంటే చక్రపాణికి చాలా ఇష్టం కలిగింది. ఎప్పుడెప్పుడు భార్య వస్తుందా అని ఎదురుచూస్తూ కూర్చున్నాడు గదిలో. ముత్తైదువులు లోపలికి పంపి తలుపు వేశారు. ఆ గది అలంకరణంతా తను సినిమాల్లో చూసే విధంగా ఉందా లేదా అని పరీక్షించసాగింది సత్యవతి. చక్రపాణి దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేశాడు. ఆ స్పర్శకి ఉలిక్కిపడి పక్కకు చూసింది చక్రపాణి. ఏంటంత దీక్షగా చూస్తున్నావు? గది అలంకరణ బాగుందా లేదానా అంటూ చనువుగా ఆమె చేయి పట్టుకుని మంచం మీద కూర్చుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సత్యవతి మూగదాన్లా చూడసాగింది. ఆ పంచెకట్టు, ఆ తీరు ఎన్నడూ తను ఊహించుకోని భర్త లభించాడు కదూ అనుకుంది మనసులో. భర్త మాట్లాడిన 10 మాటలకి రెండింటికి మాత్రం జవాబిచ్చింది సత్యవతి. కొత్తగనక సిగ్గుపడుతోందిలే అనుకుని సరిపెట్టుకున్నాడు చక్రపాణి. ఆమెని దగ్గరకు తీసుకుని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. పెదవులు ముద్దు పెట్టుకున్నాడు. అతడు ఏం చేసినా ఆమెకు మోటు సరసంగానే కనిపించింది. ఆ రోజే కాదు, ఆ 3 రోజులు కూడా. ఆమె కోరికకు భిన్నంగా 16 రోజులు పండగవగానే కాపురానికి తీసుకువెళ్ళిపోయాడు చక్రపాణి. రోజూ ఉదయం లేవగానే చక్రపాణి మొక్కల సంరక్షణ చూసుకుంటాడు. తోటికోడలు జయలక్ష్మి మంచి పనిమంతురాలు. తెల్లవారుజామునే అత్తగారితో పాటు జయలక్ష్మి కూడా లేచి పాచి పనులు చేసుకోవడం, పొయ్యి రాజేసి నీళ్ల కాగు వేయడం, టిఫిన్ చేయాల్సొస్తే పప్పు రుబ్బడం మొదలైనవి తనే చక్కబెడుతుండేది. కొత్త కోళ్లని సత్యవతిని ఏ పని చేయనిచ్చేది కాదు.
అమ్మ వదిన ఇద్దరు చెరుకు పని చేసుకుంటున్నారు, కాస్త నువ్వు కూడా వెళ్ళి సాయం చేయి అని కాపురానికొచ్చిన రెండో నాడే భార్యకి చెప్పాడు చక్రపాణి. నేనలా చీకటితో లేవలేను బాబూ అంది సత్యవతి నిర్మోహమాటంగా. తెల్లారి ఆమె లేచి సాయం చేయబోయేసరికి అక్కడ పనులేమీ కనబడేవి కావు. పొద్దున్నే ఆవకాయ పెరుగు వేసుకుని బావగారు భర్త చద్దన్నం తింటుంటే చిరాగ్గా ఉండేది సత్యవతికి. కంచం అన్నం తిని బారెడు గ్లాసు నిండా కాఫీ కూడా తాగి వెళుతుంటే ఆ అన్నదమ్ముల్ని చూస్తే ఆశ్చర్యం అనిపించేది. మామగారు వయసు మళ్ళినవాడవడంతో పొద్దున్నే చద్దన్నం పడక ఏదన్నా టిఫిన్ తిని వెళ్లేవాడు. చద్దన్నం జయలక్ష్మి కూడా తింటుంది. 1-2 రోజులు సత్యవతిని కూడా తినమని బలవంతం చేశారు. కానీ సత్యవతి తినడానికి ఒప్పుకోకపోవడంతో మామగారికి చేసే పలహారమే ఆమెకి కాస్త పెట్టి కాఫీ ఇచ్చేవాళ్లు. తామింట్లో ఏదో ఒక కూర పచ్చడి వేసుకుని తినే అలవాటు. ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి పప్పు, కూర, పచ్చడి, చారు అన్నీ చేస్తారు. రాత్రి మళ్ళీ ఊరగాయ, అప్పడాలు, వడియాలు, చారు అన్నీ ఉంటాయి. అబ్బా, మరీ మోటుతిళ్ళు అనుకుంది. ఆమె అసలు భరించలేని విషయం ఇంకోటుంది ఆ ఇంట్లో. మామగారు తిని లేచిన విస్తట్లో అత్తగారు, భర్త తిని లేచిన కంచంలో తోటికోళ్లు అన్నం పెట్టుకుని తినడం ఆమెకు రోతగా ఉండేది. ఛీ, ఎంగిలికూడు అని విసుక్కునేది. భర్త కంచంలో కూర్చోమని సత్యవతికి చెప్పినా అలాగేనంటూ శుభ్రంగా తోమి కడుక్కునొచ్చి పెట్టుకుంటూ ఉంటే విడ్డూరంగా చూసేవాళ్లు అత్తగారు తోటికోళ్లు. అలా భర్త తిని లేచిన దాంట్లో పెట్టుకుని తినడం పుణ్యం అమ్మాయి అని అత్తగారు హితబోధ చేయబోయింది. మీ పుణ్యాలకి మీకు ఒక నమస్కారం, నేనలా యాబరసి తిళ్ళు తినలేను అని జవాబిచ్చింది. చేసేదేం లేక దవడలు నొక్కుకుని ఊరుకున్నారు ఇద్దరు. అయినా ఉండబట్టలేక కొడుకుతో చెప్పింది సూరమ్మ. పోనీలే, ఏదో చిన్నపిల్ల, పైగా కాస్త చదువుకుంది, కొన్నాళ్ళు పోతే తనే తెలుసుకుంటుంది అని సర్ది చెప్పాడు చక్రపాణి. నిజమేనని ఊరుకుంది సూరమ్మ. ఆమెకి అత్తగారిని కనుక నా మాట అక్షరాలా పాటించి తీరాలి అన్న భావం లేదు. ఏదోలే కొంతకాలానికి వాళ్లే తెలుసుకుంటారు అనుకునే తత్వం కలది. జయలక్ష్మికి సత్యవతిని చూస్తే విడ్డూరమనిపించే విషయం మరొకటుంది. సాయంత్రం అయ్యేసరికి జాజిపూలు, కనకాంబరాలు అన్నీ కోసుకుని బారెడు దండ తను, మరో బారెడు కూతురికి పెట్టుకునే జయలక్ష్మికి సత్యవతి అసలు పూలే పెట్టుకోకపోవడం వింతగా ఉండేది. దొడ్లో అన్ని పూలుంటే చక్కగా కట్టుకోరాదు. సన్నజాజులు, కనకాంబరాలు ఆ పక్క మడిలో మరిది తెప్పించి వేసిన మరువం, దవనం అన్నీ ఉన్నాయి. వాటిని కట్టిపెట్టుకుంటే బాగుంటుంది కదూ. అది సత్యవతికిష్టం లేదు. ఇదే బస్తీలో కాపురం ఉద్యోగం చేసే భర్త అయితే సాయంత్రం అయ్యేసరికి వస్తూ బజార్లో దండ కొంతెచ్చి స్వయంగా తన జడలో అలంకరించేవాడు. ఇక్కడ తన కోసుకుని కట్టుకుంటే రాత్రి 9ంటికి కొంపజేరి భోజనం చేసి గదిలోకి భర్త వచ్చేసరికి తనకు నిద్ర తీసి లేస్తుంది కనుక అవి కాస్త నలిగే పోతాయి. అలా పైకండం ఇష్టం లేక జాజిపూలు కడుతుంటేనే నలిగిపోతాయి, అందుకే పెట్టుకోను అని జవాబిచ్చింది. పోనీ కనకాంబరాలు మరువం కలిపి పెట్టుకో అంది ఊరుకోలేక జయలక్ష్మి. సత్యవతి మౌనం వహించింది.
బంతిపూలు చామంతిపూలైతే అసలు నలగవనుకో, సూరమ్మ అమాయకంగా చెప్పింది. అవి అన్ని కాలంలోనూ పుయ్యవుగా నవ్వుతూ అంది సత్యవతి. నిజమే. అంతటితో ఆ సంభాషణ ముగిసిపోయింది. తనకంటే ఎక్కువ చదువుకుందని చక్రపాణి సత్యవతిని ఎంతో గౌరవంగా చూసేవాడు. ఒకరోజు తోటికోళ్లు గది మీదుగా వెళుతూ లోపలకు చూసింది సత్యవతి. బావగారు చలపతి మంచం మీద కాళ్లు బారజాపి పడుకుంటే జయలక్ష్మి కాళ్లు పడుతోంది. అతడు తాంబూలం నములుతూ సగం తన నోట్లోంచి తీసి జయలక్ష్మి నోట్లో కుక్కాడు. అదే మహద్భాగ్యం అన్నట్లు జయలక్ష్మి ముసుముసు నవ్వులు నవ్వుతోంది. ఆ దృశ్యం చూసేసరికి ఒళ్ళు జలదరించింది సత్యవతికి. మోటు సరసం మోటు మనుషులు. ఇంటి చాకరీతోనే చేస్తుంటే రాత్రికి భర్తగారికి మర్దనా చేస్తూ సేవలు కూడాను అనుకుంది చిరాగ్గా. అది కాస్త భర్త దగ్గర అనేదాకా సత్యవతి నోరు ఊరుకోలేదు. తన భర్త చేత కాస్త కాళ్లు పట్టమందామనుకుని సంబరపడిన చక్రపాణి వెంటనే నోరు నొక్కుకున్నాడు సత్యవతి అభిప్రాయాలు గమనించి. బెజవాళ్లో సత్యవతి పినతల్లి అనసూయుంది. కొత్తగా పెళ్ళైన అక్క కూతురు సత్యవతిని ఆమె భర్తని రమ్మని ఆహ్వానించింది. చక్రపాణికి అది నూరుపుళ్ల సమయం కనుక బాగుండదని సత్యవతినొక్కతిని పంపాడు. అక్కడికి చేరగానే ఎంతో హాయి అనిపించింది సత్యవతికి. సందడి సరదాకి లోటులేని బెజవాళ్లో నిత్యం ఏదో ఒక సినిమాకి బయలుదేరుతూనే ఉండేది సత్యవతి. పోనీలే, మళ్ళీ ఆ పల్లె చేరితే చూడ్డం పడుతుందా ఏమన్నానా అని అనసూయ ఆమె భర్త జనార్దనం అభ్యంతరం పెట్టేవారు కాదు. అక్కడ అత్తగారింట్లో తెల్లవారేసరికల్లా లేచి తీరాలి. కొత్తలో కొత్త పెళ్లి కూతురని అనుకున్నా రాను రాను జయలక్ష్మి తను లేచిన అరగంట గంటలోపే వచ్చి సత్యవతి గది తలుపు కొట్టి సత్యాలే అని మేలుకొలుపు పాడేది. అదొక పెద్ద న్యూసెన్స్గా అనిపించేది సత్యవతికి. తను లేచిందిగా చాలదు, ఎప్పటినుంచే లేచి ఏం చేయాలి అని విసుక్కునేది. చక్రపాణి అది గమనించినా తెలియనట్లు ఊరుకోవడంతో భర్త నుంచి ఏ విధంగానూ తనకి సపోర్టు రాలేదు కనుక తిట్టుకుంటూనే లేచేది. క్రమంగా అదే అలవాటవుతుందని చక్రపాణి మౌనం వహించేవాడు. ఇక్కడ బస్తీలో ఆ బాధ లేదు. అనసూయది ఒంటరి కాపురం, ఎన్నింటికి లేచినా అడిగేవారు లేరు. అది చాలా నచ్చింది. ఒంటరి కాపురం, అది బస్తీలో, ఎంతైనా సుఖపడచ్చు అనుకుంది. అక్కడికి తను కష్టపడిపోతున్నట్టు. ఇక్కడ పద్ధతులు అలవాట్లు అన్నీ వేరు. ఉదయం చద్దన్నం ఆవకాయలతో తినే పెద్దవాళ్ళెవరూ కనిపించలేదు. ఇంత చిన్న పిల్లలు కూడా చద్దన్నం తినకుండా నాజుగ్గా టిఫిన్లు చేసి బడికి వెళ్లడం చూసి ముందు ఆశ్చర్యమనిపించింది కూడా. అనసూయ గారింటి పక్కన ఒక జంట, బహుశా కొత్త కాపురం అయి ఉంటుంది. ఇద్దరే ఉండేవాళ్లు. పెద్దవాళ్లెవరూ తోకాల్లా లేరు అని సంబరపడింది సత్యవతి. అస్తమానం వాళ్ళ ఇంటికేసి ఆ వ్యక్తులకేసి చూస్తూ ఉండడమే పెద్ద పనైంది పనిలేని సత్యవతికి. అతనికి స్కూటర్ ఉంది. ఉదయం ఆఫీసుకు అతను స్కూటర్ మీదే వెళ్ళొస్తూ ఉండేవాడు. అతను వెళుతూ ఉంటే గుమ్మం దాకా భార్య నవ్వుతూ వచ్చి చెయ్యి ఊపేది. అతను కూడా చెయ్యి ఊపి వెళ్ళిపోయేవాడు.
రోజూ సాయంత్రం వస్తూ పూలదండ తెచ్చేవాడు. అప్పటికామె చక్కగా ముస్తాబై ఉండేది. కాసేపటికల్లా అతను తెచ్చిన పూలు ముడుచుకుని ఇంచక్కా స్కూటర్ మీద ఇద్దరూ బయటికి వెళ్ళిపోయేవారు. ఇవన్నీ కళ్ళింత చేసుకుని చూస్తుండేది సత్యవతి. సంసారం అంటే అది, భర్తలా ఉండాలి అని వాళ్ళు వెళ్ళగానే అనుకుంటూ నిట్టూరుస్తూ ఉండేది మనసులో. తన భర్త ఉన్నాడు, చదువు సంధ్య నాజూకుతనం ఏమాత్రం లేని మొరటు మనిషి. ఈ జన్మకి తను వచ్చి భర్తతో బస్తీలో కాపురం పెట్టడం అనేది జరగని పని. వస్తే అతనికి ఉద్యోగం ఎవడిస్తాడు, ఏం చూసిస్తాడు? భర్తకి చదువు లేకపోవడం చాలా చిన్నతనంగా తోచింది. ఇలాంటి సంబంధం కుదిర్చిన తండ్రిని సాధించింది. తన సరదాలు ముచ్చట్లు అన్నీ నాశనమయ్యాయని ఆఖరికి మనసులోనే దుఃఖపడింది సత్యవతి. పినతల్లిగారింట్లో 15 రోజులుంది సత్యవతి. ఈ 15 రోజుల్లోనూ స్వతహాగా బస్తీ వ్యామోహం కల సత్యవతి మోజు మరింత పెరిగిందే కాని తరగలేదు. తన భర్త గడ్డిపరకలా కనిపించాడు. పల్లెటూరి సంసారం తను పల్లెల్లో పుట్టి పెరిగిందైనా ఏమాత్రం నచ్చలేదు. విధిలేక తప్పనిసరై వదల్లేక వదల్లేకొచ్చింది అత్తగారింటికి. అత్తగారింటికి వచ్చిన దగ్గర నుంచి చాలా ముభావంగా ఉండసాగింది. అసలే అంతంత మాత్రంగా తోటికోడలతోనూ అత్తగారితోనూ మాట్లాడడం ఇప్పుడిక మరీ పొలికే బంగారమైపోయింది. అన్ని పనులు జయలక్ష్మి చక్కదిద్దుతుంది గనక సరిపోయింది. లేకుంటే సూరమ్మ పని ఇరుకున పడుండేది సత్యవతితో. బస్తీ నుంచి వచ్చాక మరీ మాట్లాడడం తగ్గించేసిన భార్యను చూసి చక్రపాణి కాస్త చిన్నబుచ్చుకున్నాడు. ఇన్నాళ్లైనా ఇంకా సిగ్గేమిటి, ఇక్కడ అలవాటు కాకపోవడమేమిటి అనుకున్నాడు. చక్రపాణి పైకి అంత మొరటు మనిషిలా కనిపిస్తాడో అతని భావాలు మాటలు అంత సున్నితమైనవి. సత్యవతంటే అతనికి తగని ప్రేమ. ఏం పని చెబితే ఎక్కడ చిన్నబుచ్చుకుంటుందో అనుకుని ఏ పని చెప్పేవాడు కాదు. భార్య తనకి అవివి అందిస్తూ కలిసిమెలిసి తిరుగుతూ సరదాగా ఉండాలని అతని కోరిక. సత్యవతి ఏమనుకుంటుందో అని ఆమెకి పురమాయించడానికి బిడియపడి తన పనులన్నీ తనే చేసుకుంటూ ఉండేవాడు. కోడలొచ్చిన కొడుకు తన పనులన్నీ తానే చేసుకోవడం సూరమ్మకి కష్టంగానే ఉండేది. కనీసం కాళ్ళు కడుక్కునే నీళ్లన్నా అతనొచ్చేసరికి ఎదురొచ్చి అందించని తోటికోడలు వింత స్వభావానికి లోలోనే ఆశ్చర్యపోయేది జయలక్ష్మి. జయలక్ష్మి మాత్రం పరాయి పిల్ల కదూ, ఎంత ఒద్దిగ్గా కలిసిపోయింది తమ కుటుంబంలో అని రోజూ అనుకుంటూ ఉండేది సూరమ్మ. సత్యవతి కాపురానికొచ్చి 6 నెలలైంది. పెళ్ళైన 4 నెలలకే జయలక్ష్మికి నెల తప్పింది. సత్యవతికింకా కడుపు రాలేదేమిటా అని బాధపడుతూ ఉండేది సూరమ్మ. చిన్నాడు కడుపున ఓ కాయ కాస్తే చూసి అలా యాత్రలు చేసొద్దాం అనుకుంటూ ఉండేది. రోజూ తులసి పూజ చేసుకో అమ్మా అని చెబుతూ ఉండేది సూరమ్మ మొదట్లో. ఇప్పుడు రోజూ సాయంత్రం ఆంజనేయస్వామి గుళ్ళో ప్రదక్షిణలు చేసిరా, గాలి దోషాలన్నీ పోయి పిల్లలు పుడతారు అని చెప్పడం ప్రారంభించింది. ఇది మరీ చిరాగ్గా ఉండేది సత్యవతికి. పుడతారులేండి, వేదవ పిల్లల కోసం అంత కంగారెందుకు, పుట్టకపోతారన్న భయం దేనికి అంది సత్యవతి కాస్త కోపంగా. సూరమ్మ చాలా నొచ్చుకుంటూ, వేదవ పిల్లలు అనకమ్మా, పిల్లలేందే ఇంటికి నిండుదనం రాదు, గొడ్రాల్లో ఉంటే నీకు మాత్రం ఏమానందం అంది. నాకు మాత్రం పిల్లల కోసం ఇప్పటినుంచి ఏం ఆరాటం లేదు అంది ఖచ్చితంగా.
ఏ మాటన్నా కోడలు తేలిగ్గా కొట్టిపారేయడంతో పాపం చాలా చిన్నబుచ్చుకుంది సూరమ్మ. దానికి తోడు కనపడ్డ ప్రతి వాళ్ళు కోడలు నీళ్ళోసుకుందా అని అడగడం, ఇంకా లేదు అని సూరమ్మ కాస్త దిగులుగా జవాబివ్వడం వింటున్న సత్యవతికి ఒళ్ళు మండిపోయింది. అడిగిన దానికి తప్ప కలుపుగోలుతనంగా ఉండని సత్యవతంటే చక్రపాణికి కాస్త బాధగానే ఉండేది. అతని స్వభావం వేరు. పొలంలో పనిచేసుకుంటున్న భార్య అనురాగం, చిలిపి పలుకులు గుర్తు చేసుకుంటూ హుషారుగా ఉండాలని తాపత్రయపడేవాడు. తనకి అన్ని విధాలా తోడు నీడగా కంటిపాపలా చూసుకుంటూ తన ప్రేమవాహినిలా ముంచెత్తి పరవసత్వం కలిగించే విధంగా తన భార్య ఉండాలని అతని ఆకాంక్ష. మొదట్లో సిగ్గని సరిపెట్టుకుంటూ ఆ సిగ్గుని వదలగొట్టాలని చనువుగా ఉండేవాడు. గదిలోకి రాగానే ఆమెని తటాలన మీదకు లాక్కుని బుగ్గలపై ముద్దుల వర్షం కురిపించేవాడు. లాలనగా తన కౌగిలిలో బంధించేవాడు. అతని దురదృష్టమేమోగాని సత్యవతికి మాత్రం శుద్ధ మోటుతనం అనిపించేది. అతని ఆవేశం ఆమెకెబ్బెట్టుగా ఉండేది. మరి అంత గదిలోకొచ్చిరాగానే ఏంటంత తొందర అని గింజుకునేది. రాను రాను భార్య ముభావంతో అతనిలో ఆవేశం కూడా జారిపోసాగింది. ఏమాత్రం సుముఖత్వం చూపని భార్యతో అతడు మాత్రం ఏం సరసాలాడతాడు? చివరికి పడకటింట్లో కూడా భార్య విషయంలో చాలా జాగ్రత్తగా మసులుకోవడం నేర్చుకున్నాడు. రాను రాను సత్యవతికి ఆ సంసారము, ఆ మనుషులు అంటేనే యావగింపు కలిగింది. వారి తిళ్ళు రోజూ అమ్మవార్లలా ఇంత పసుపు ముఖానికి పులుముకుని బావి దగ్గర రెండు చేదలు నీళ్లు తోడు పోసుకుంటూ ఉండే అత్త తోటి కోడలు, పొలం వ్యవసాయం అంటూ ఓ సినిమాలు ఓ సరదాలు అంటూ లేక ఎద్దులా చాకరీ చేసే భర్త, వాళ్ల పాటలేవో వాళ్లు పడకుండా నువ్వు కూడా వచ్చి నూతిలో రెండు చేదలు తోడుకుని తడిబట్టలతో తులసి ప్రదక్షిణాలు చెయ్యి, సాయంత్రం కోవెల్లో ప్రదక్షిణాలు చెయ్యి అని తనకి హితబోధ చేయడం, మామగారు బావగారు ఇల్లు ఎగిరిపోయేలా పెట్టే గురకలు, ఇవన్నీ ఆమెకి పరమరోతన కలిగించాయి. అబ్బా, ఈ అడవి మనుషుల మధ్య నుంచి అవతల పడితే బాగుండు అని మనసులో అనుకోసాగింది. తనెలాగూ 10th పాసైంది. పిన్నిగారింట్లో ఉండి ఇంటర్లో చేరితే బాగుండు, ఈ చదువురాని పొలాల్లో పడి తిరిగే మట్టి మనిషితో ఎలా సంసారం చేయడం అని పగలు రాత్రుళ్ళు అదే పనిగా ఆలోచించసాగింది. చివరికి ఈ భర్త ఈ సంసారం వదిలి తను స్వతంత్రంగా బతకాలి అనే నిశ్చయానికొచ్చింది సత్యవతి. అప్పటికి చక్రపాణితో సత్యవతికి వివాహమయ్యి ఏడాది కావస్తోంది. ఎలాగో ఏడాది ఓర్చుకున్నాను, ఇక చాలు బాబోయ్ అనుకుంటూ నేను మా పిన్నిగారింటికి వెళ్ళొస్తాను అంది భర్తతో. కిందటిసారి బెజవాడ వెళ్ళొచ్చి అంతక్రితం మాట్లాడే మాటలు కూడా మాట్లాడడం మానేసింది. ఇంకొకసారి పూర్తిగా తనతో మాట్లాడదేమో అని బాధగా అనుకున్నాడు చక్రపాణి. అయినా పంపితే పోనీ కాస్తైనా నా మంచితనం గ్రహించి తిన్నగా ఉంటుందేమో అన్న ఆశతో ఒప్పుకున్నాడు చక్రపాణి. అమ్మయ్యా, ఇక్కడొక గండం గడిచిపోయింది అని ఆనందించింది మనసులో.
మంచి రోజు చూసి పంపించాడు చక్రపాణి. కూడా తను వస్తానన్నా పర్వాలేదు వెళ్ళగలనులేండి అని సమాధానమిచ్చి ఒంటరిగానే బయలుదేరింది సత్యవతి. పుట్టింటికి వెళతానంటే అర్థం ఉంది, ఎక్కడో ఉన్న పిన్నమింటికి ప్రత్యేకంగా బయలుదేరడమేమిటి అని అనుకున్నారు సూరమ్మ, జయలక్ష్మి పైకి ఏం అనకపోయినా. అలా వెళ్లిన సత్యవతి నుంచి చక్రపాణికి ఉత్తరం అందింది నాలుగో రోజుకి. చక్రపాణి గారికి, మీతో నేను సంసారం చేయలేను. నాకు మీరు, మీ ఇంటి అలవాట్లు పద్ధతులు బొత్తిగా సరిపడలేదు, సరిపడదు కూడాను. ఎన్ని విధాలా ఆలోచించినా కలవని మన మనసులతో లోకం కోసం సంసారం సాగించడం వంచించుకోవడమేనని నా ఉద్దేశం. మీ అభిరుచులకి మీ మనస్తత్వానికి సరిపడిన పిల్లని మీ అమ్మగారికి నచ్చే విధంగా తులసి పూజలు, గుళ్ళో ప్రదక్షిణాలు చేయగల అమ్మాయిని మీ వదినగారితో సమానంగా తెల్లవారుజామున లేచి పాచి పనుల దగ్గర నుంచి చేయగల పనిమంతురాలను చూసి పెళ్లి చేసుకోండి. నాకు ఏ అభ్యంతరమూ లేదు సరికదా, ఉపకారం కింద భావించి ఆనందిస్తాను. సత్యవతి. ఆ ఉత్తరం చూసి ముందు తెల్లబోయాడు చక్రపాణి. ఆ తర్వాత కోపంతో ముఖం ఎర్రబడింది. మరోసారి మరోసారి చదివాక కొంచెం తమాయించుకుని ఆలోచనలో పడిపోయాడు. ఎక్కడుంచా ఉత్తరం అని అడిగిన తల్లితో క్లుప్తంగా చెప్పాడు చక్రపాణి. సూరమ్మ నిలువున నిశ్చేష్టురాలైంది. విన్న జయలక్ష్మి అదిరిపోయింది. తోటికోళ్లకెంత తెగింపు అని ఆశ్చర్యపోయింది. ఏదో కోళ్ల కదా అని చనువు కొద్దీ ప్రదక్షిణాలు చేయమని తులసీదేవికి పూజ చేసుకోమని చెప్పాను, అంతమాత్రానికే అంతంత ఉత్తరాలు రాయాలా అంది సూరమ్మ. చక్రపాణి మాట్లాడలేదు. తనంత మురిపెంగా చూసుకుంటేనే మీకు నాకు సరిపడదని అనేసింది. ఇక తల్లి మాట లెక్కేముంది, ఇష్టమైతే చేసుకోవచ్చు, లేకపోతే మానేయొచ్చు. పెద్దవాళ్ళు కనుక ఏదో మంచి అనుకున్నవి తమ దృష్టిలో ఉన్నవి చెబుతూ ఉంటారు, దానికింత రాద్ధాంతమా? కామయ్యొచ్చాక విషయాలన్నీ చెప్పేసింది సూరమ్మ. వింటూనే మండిపడ్డాడు. విన్న చలపతి కోపగించాడు. ఏంటి ఈవిడి చదువు? ఏమన్నా బిఏలు చదివిందా, ఎంఏలు చదివిందా? వాడికంటే ఏదో 2 క్లాసులు ఎక్కువ ఏడిసింది, దానికింత పొగరా? నీతో సంసారం చెయ్యనని తెగ చెబుతుందా? పైగా మరో పిల్లని చూసుకోమని సలహా ఇస్తుందా? చేస్తాను, దీని బాబులాంటి పిల్లని తెచ్చి చేస్తాను, ఏమనుకుందో అంటూ కోపంతో బుసలు కొట్టాడు కామయ్య. ఆ తెల్లవారుతూనే వియ్యంకుడికి కబురు పెట్టాడు కామయ్య. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు రామయ్య. రామయ్యని చూస్తూనే సత్యవతి రాసిన ఉత్తరం గిరాటేశాడు ముఖం గంటు పెట్టుకుని. ఉత్తరం చదివి నిలువునా నిర్ఘాంతపోయాడు రామయ్య. కూతురెంత పనిచేసింది, పరువుగా గుట్టుగా బ్రతికే సంసారాల్లో తలవంపులు తెచ్చింది. కోళ్ళిలా చేసిందని కామయ్యని, కూతురిలాంటి పనిచేసిందని తనని దుమ్మెత్తిపోయిరంతా దౌర్భాగ్యురాలు. మనసులో తిట్టుకుంటూ, ఏదో చిన్నపిల్ల తెలిసి తెలియని రాతలేవో రాసింది, నేను వెళ్ళి కనుక్కునొస్తాను అన్నాడు రామయ్య సర్దిపుచ్చే ధోరణిలో. చిన్నపిల్ల అంటావేమయ్యా, ఇవి చిన్నపిల్లల రాతల్లాగానే ఉన్నాయా అన్నాడు కామయ్య మండిపడుతూ. ఇక వియ్యంకుడు ఏం చెప్పినా వినడని గ్రహించిన రామయ్య, నేను వెళ్ళి విషయం కనుక్కునొస్తాను అంటూ లేచాడు. వెళ్ళు వెళ్ళు, తొందరగా వెళ్ళి విషయం కనుక్కునరా, కనుక్కునొచ్చి ఏ సంగతి చెప్పిపో, మా అబ్బాయికి రేపు ఈ పాటికి పెళ్లి చేస్తాను అంటూ విదిలించుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు కామయ్య.
తిన్నగా బెజవాడ వెళ్ళాడు రామయ్య. తన ఉత్తరం అందాక గొడవలు రేగుతాయని, తన తండ్రో బావో ఎవరో ఒకరు రాకపోరని అనుకుంటూనే ఉన్న సత్యవతి తండ్రిని చూసి ఏమీ భయపడలేదు. ఏమే, నీకేమన్నా బుద్ధుందా లేదా? ఏంటా పిచ్చోత్తరాలు? తిన్నగా సంసారం చేసుకోక? రౌద్రంగా అడిగాడు రామయ్య. నాకు అతనితో సంసారం చేయడం ఇష్టం లేదు తెగేసినట్లు చెప్పింది సత్యవతి. ఏమొచ్చింది నీకు మాయరోగం అతనితో కాపురం చేయకపోవడానికి? అతని మోటుతనం, ఆ ఇంటి పద్ధతులు నాకేం నచ్చలేదు. చదువు సంధ్యారాణి ఆ గబ్బిలాలతో ఎవడు చేస్తాడు కాపురం? విదిలించినట్టే అడిగింది. ఆ చదివిన మొనగత్తే పెద్ద బయలుదేరింది. తిని కూర్చుని అరగకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నిక్షేపంలాంటి కుర్రాన్ని పట్టుకుని మూటువాడంటావా? నిప్పులు కురిసే కళ్లతో అడిగాడు రామయ్య. ఆ నిక్షేపంలాంటి కుర్రాణ్ణి మరో నిక్షేపంలాంటి సంబంధం చేసుకోమను. ఎవడొద్దన్నాడు? నాకేం అక్కర్లేదు. చేసుకుంటాడు, ఎందుకు చేసుకోడు? రేపు పాటికి వాళ్ల నాన్న సంబంధం కుదిరిచి పెళ్లి చేశాడంటే నీకు నష్టంగాని అతనికేమీ నష్టం లేదు. నాకేం నష్టం లేదు, హాయిగా చదువుకుంటాను. స్వతంత్రంగా ఉద్యోగం చేసి నా పొట్ట నేను పోషించుకుంటాను. సరిపడిన వాళ్లతో సంసారాలు ఈదుతూ కోపస్థ మండుకల్లా నేనేం పడి ఉండదలుచుకోలేదు మొండిగా జవాబిచ్చింది సత్యవతి. నీకన్నీ ఇలాంటి బుద్ధులు పుడుతున్నాయి, ఏం తెగులు? మొగుణొదిలి చదువుకుని ఉద్యోగాలు వెలగబెడతానంటూ ఇదే పోయేకాలం. చదువుకుంటానంటే పోయే కాలమా? అసలు నిన్ను చదివించేదెవరు? పోనీ నువ్వు చదివించకపోతే మానే, ఏదో ఉద్యోగం చేసుకుంటూ నేనే చదువుకుంటాను. ఎన్ని విధాల నచ్చజెప్పినా సత్యవతి పట్టిన పట్టు విడవకపోవడంతో హతాశుడై ఇల్లు చేరుకున్నాడు రామయ్య. పరువు ప్రతిష్టలన్నీ తగలబడిపోయాయే అని బాధపడుతూ మళ్లీ కామయ్య ముఖం చూడలేక మరో మనిషి ద్వారా కబురు చేశాడు, కూతురు రావడానికి ఇష్టపడ్డం లేదని. ఏమోలో మిణుకుమిణుకుమంటున్న ఆశ కాస్త ఆరిపోగా బుర్ర ఖాళీ అయిపోయింది చక్రపాణికి.